చెప్పిన ఒక వాలిడ్ పాయింట్, ఎందుకంటే ఇది చాలా సంవత్సరాలుగా పెండింగ్ పడిన విషయము. అంటే ఎట్టకేలకు కొలిక్కి వచ్చినందుకైతే సంతోషం వ్యక్తం చేయాలి. అలాగే ఇన్ని సంవత్సరాలు పెండింగ్ పడినందుకు కూడా బాధపడాలన్న విషయాన్ని చెప్పడం జరిగింది. మరి మోసిన్ గారిని కదిలించే ప్రయత్నం చేద్దాం. మోసిన్ గారు, మోసిన్ అహ్మద్ గారు,
ఏదైతే ఇందాక డిస్కషన్ అర్ధాంతరంగా ఆగిపోయిందో అన్న ముందు మస్తాన్ రావు గారు చెప్పిన దాని మీద చెప్తాను. ఎస్, రెండు ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం అయినా, ప్రభుత్వం అన్నది ఒక కన్సిస్టెంట్ గా నడిచే విధానం, ప్రజల కోసం వచ్చేది కాబట్టి దాన్ని ఎవరైనా కంటిన్యూ చేయాల్సిందే. కానీ ఏదైతే ఉందో అన్నగారు చెప్పినట్టు మేము జీవో ఇచ్చాము, మేము చేసిన దానికి ఇది మీరు చేసిందంతా కరెక్ట్ అయ్యి ఉంటే ఆ పదిహేను వందల మంది రైతులు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఉండేవాళ్ళు కాదు, ఆయన దగ్గర హామీ తీసుకొని ఉండేవాళ్ళు కాదు. ఈ రోజు మేము ఇచ్చిన తర్వాత మళ్ళీ పాలాభిషేకాలు కూడా చేసి ఉండేవాళ్ళు కాదు. కాబట్టి ముందుగా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇందాక కూడా చెప్తా ఉన్నారు మేము చేసాము, టైం పట్టింది అది ఇదని. ఏ అసలు మీ ప్రభుత్వం వచ్చిన ఒక వారం పది రోజుల్లోనే మా విజయ చంద్రబాబు నాయుడు గారి ఇంటి పక్కన ఉన్న ప్రజా దర్బార్లో మీటింగ్ పెట్టి ఒక్క రోజులో కూల్చేశారు మీరు కావాలనుకున్నప్పుడు. అంతే కదా, ఒకే ఒక్క రోజులో ఆయన ఇవాళ చెప్పారు ఎల్లుండి కూల్చేయమన్నారు, ఎల్లుండి కూల్ ఆయన కావాల్సినవన్నీ మటుకు ఆయనకి ఆయన పర్సనల్ వాటికి ఆయన ఆ ఈగోని పూర్తి చేసేవైతే ఇమీడియట్ గా జరిగిపోతాయి.
అవును,
ఏవైతే ప్రజలకు కానీ రైతులకు కానీ పేదవాళ్ళకి కానీ జరిగైతే వాటికి ఒక ప్రాసెస్ అని అదని ఇదని కాలయాపన చేశారని నేనైతే చెప్తా ఉన్నా.
ఓకే,
దాంట్లో గత ప్రభుత్వంలో జీవో ఇచ్చారు, జీవో ఇచ్చిన తర్వాత ఏమేం లావాదేవీలు జరిగినాయి, రైతుల్ని ఎట్లా మభ్య పెట్టారన్నది ఇంకా వెలుగులోకి రావాల్సింది ఉంది. ఎందుకంటే జీవో ఇచ్చిన తర్వాత ఏమేం జరిగినాయి అని చాలా పరిణామాలు జరిగినాయి, లావాదేవీలు జరిగినాయి, ఎవరు మభ్య పెట్టారు, రైతుల్ని ఎవరు భయపెట్టారు ఆ రోజుల్లో. కాబట్టి ఇవన్నీ కూడా రావాల్సింది. కానీ నేనే నేనేమైతే చెప్పాలనుకుంటున్నానో, ప్రభుత్వం అన్నది ప్రజల పట్ల ఒక కమిట్మెంట్ తో పనిచేయటం, నాయకులు అన్న వాళ్ళు ఇచ్చిన హామీల్ని ఇచ్చిన మాటల్ని నిలబెట్టుకోవటం అన్నది చాలా ఇంపార్టెంట్ విషయం. అలాగే వాళ్ళలో స్వతహాగా రావాల్సిన లక్షణం అది. కాబట్టి ఇప్పుడున్న నాయకులు కానీ ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కానీ ఇవి పవన్ కళ్యాణ్ గారిని కానీ నారా చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఒకసారి చూసుకుంటే ఈ పవన్ కళ్యాణ్ గారి ఇందాక మస్తాన్ రావు గారు చెప్తా ఉన్నారు, ఇంకా హామీలు కావాలంటే అడగండి, పని చేయించాలి, ఇంకా మీకే సో ఆ ఆ వాటిలో ఏ గుణం కూడా ఈ రోజు ప్రతిపక్షంలో లేదు. ప్రతిపక్షం ఎట్లా ఉందంటే ఒక మంచి వాళ్ళు చేస్తే వాళ్ళకి రెండు పాయింట్లు పెరుగుతాయి, ఎందుకు చేయాలి, ఎంతసేపటికి వాళ్ళు పని చేయకుండా చూడాలి, లేకపోతే చేసిన పని మీద బురద జల్లాలా, లేకపోతే ఇందాక ఏదో చెప్తా ఉన్నారు మద్యం గురించి, కానీ నేను టాపిక్ డైవర్ట్ చేయాలనుకోవట్లేదు. ఒక రోజు అయితే మీరు అన్నగారిని నన్ను ఆ మద్యం టాపిక్ మీద రేపు ఎల్లుండిలో పెట్టండి, నూటికి నూరు శాతం నేను చెప్పింది చేసి చూపిస్తా.
ఖచ్చితంగా,
కాబట్టి ఏదైతే ఉందో ఇప్పుడు నడుస్తుందో
ఓకే,
రెడీ.
ప్రభుత్వాలు ఆ ఒక కంటిన్యూస్ ఇదిగా ఉండాలా, నాయకుల్లో కూడా చాలా కమిట్మెంట్, డెడికేషన్ రెండు ఉండాలని కోరుకుంటూ రానున్న రోజుల్లో ఇటువంటి మంచి పరి ప- పరిణామాలు చాలా ఈ ప్రభుత్వం చేసిద్ది. ఇక్కడున్న మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు ముందుండి ప్రజల కోసం పనిచేస్తారని ఈ ఈ వేదిక మీదుగా హామీ ఇస్తా ఉన్నాం.
ఓకే సతీష్ గారు, అటు పిఠాపురం వాసులకు తనను గెలి